హాయ్ అండి అందరికీ, welcome to Shining Shamili's channel. నోట్లో పెట్టుకోగానే అబ్బా అనిపించే అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసేద్దామా. అసలు ఆ కలరు, ఆ స్ట్రక్చర్ ఎంత బాగుందో చూసారా? పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా నెలల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా చక్కగా నిల్వ ఉండే అల్లం పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియో అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ అల్లం, బెల్లం, చింతపండు సమానంగా తీసుకోవాలండి. ఇక్కడ నేను అల్లము శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది గిన్నె కొలతలతో ఒక గిన్నె అయితే అయిందనమాట. మనం ఏ గిన్నెతో అయితే అల్లం తీసుకున్నామో బెల్లం కూడా సేమ్ అదే గిన్నెతో అయితే తీసుకోవాలి. కొంచెం ఎల్తగా ఉంది కదా, నేను మళ్ళీ వేసాను అనుకోండి. ఇక అల్లాన్ని, బెల్లాన్ని, చింతపండుని మూడు కూడా కొద్దిగా ఒక గంట సేపు ఎండలో అయితే ఆరబెట్టేయాలి. ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేయచ్చు. నేను చింతపండుని అంతకు ముందే ఆరబెట్టేశాను కాబట్టి మీకు వీడియోలో చూపించలేకపోయాను. ఇక చింతపండులో పీచు, పిక్క ఏమీ లేకుండా చెత్త అంతా తీసేసి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. అల్లమును బెల్లము మనకి ఆరే లోపల చింతపండుని ఉడకబెట్టేసుకుందాము. ఏ గిన్నెతో అయితే చింతపండు తీసుకున్నామో అదే గిన్నెతో 2 గిన్నెల నీళ్ళు అయితే పోసుకుని అవి మరిగిన తర్వాత మాత్రమే చింతపండుని అందులో వేసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. మనకి ఈ చింతపండు ఉడికిన తర్వాత అప్పుడు అల్లం అయితే వేయించేసుకుందాము. మనము ఈ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఎక్కడ తడి అనేది తగలకుండా చూసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి అల్లం పచ్చడి అయినా ఏ పచ్చడి అయినా చక్కగా చాలా రోజులు నెలల తరబడి నిల్వ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చింతపండు అయితే ఉడుకుతుంది ఒక పక్కన, నేను ఇక అల్లాన్ని అయితే వేయించుకుంటున్నాను. మనం ఏ పచ్చడికైనా సరే పల్లి నూనె తీసుకోవడం అనేది చాలా బెస్ట్ ఆప్షను. లేదు నువ్వుల నూనె కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అది వాడేలా ఉంటే అది కూడా వాడుకోవచ్చు. ఇక అల్లం డీప్ ఫ్రై అయితే చేయాల్సిన అవసరం లేదండి, ఈ మాదిరిగా వేయించుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు అయ్యేసరికి అల్లం వేగిపోతుంది. ఇక దీన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఈ లోపల తాలింపు కూడా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే అల్లం తీసాం కదా, సేమ్ అదే బండిలో మనం తాలింపు కూడా పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు చల్లారాలి కాబట్టి అల్లం పట్టక ముందే మనం తాలింపు కూడా రెడీ చేసేసుకుంటున్నాము. ఇక వెల్లుల్లి కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి అవి కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇక నూనె అయితే వేడెక్కిపోయింది కదా, ఇక్కడ హాఫ్ లీటర్ నూనె అయితే వేసుకున్నాను నేను. అర లీటరు వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఇప్పుడు పోపులు అయితే ఒకదాని తర్వాత ఒకటి ఒకటొకటిగా వేసుకుని వేయించేసుకోవాలి. ఈ తాలింపు చల్లారాలి కాబట్టి ముందే తాలింపు పెట్టేసుకుని ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని అల్లం అని పేస్ట్ పట్టేసుకుందాము. ఫస్ట్ తాలింపుల్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఎండుమిర్చి మీరు ఫస్టే వేసినట్లయితే కలర్ మారిపోతాయి, అందుకే కరివేపాకు వేసిన తర్వాత ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత కొద్దిగా ఇంగువ, ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి వెంటనే. ఇప్పుడు ఈ తాలింపునంతటిని ఒక పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే అల్లం పట్టుకుందాము. అలాగే ఇంకా పచ్చళ్ళలోకి కావాల్సిన ఆవపిండి, మెంతిపిండి కూడా ఎంతెంత క్వాంటిటీతో పట్టుకోవాలో చెప్తాను. ఇక్కడ నేను అర కేజీ అల్లం, అర కేజీ బెల్లం, అర కేజీ చింతపండు తీసుకున్నాను. దానికి తగ్గ క్వాంటిటీ ఇక్కడ మీరు చూస్తున్నారు. సో దానికి తగ్గట్టు మీరు పావు కేజీ చేసుకున్నా, కేజీ అల్లం చేసుకున్నా ఈ కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను పౌడర్ చేసుకోవడానికి ఆవాలు, మెంతులు, ధనియాలు, మినపప్పు అయితే తీసుకున్నాను. ఆవాలు మీకు చెప్పాలంటే 50 గ్రాములు ఆవాలు తీసుకున్నాను. మెంతులు అందులో సగం అంటే 25 గ్రాముల మెంతులు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు ధనియాలు కూడా అందులో వేసేసుకున్నాను. ధనియాలు కూడా ఒక 50 గ్రాములు ధనియాలు గ్రాముల్లో చూసుకుంటే. ఇప్పుడు మినపప్పు కూడా మీకు ఒక 50 గ్రాములు సరిపోతుంది. మినపప్పు మీ ఇష్టం అండి, ఆప్షనల్ అది. మినపప్పు అయితే డ్రై రోస్ట్ కాకుండా కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా చక్కగా ఉడికిపోయింది, దాన్ని కూడా పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు, మెంతులు, ధనియాలు కలిపి పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు తర్వాత అల్లము, అందులోనే మినపప్పు కూడా వేసుకుని ఈ విధంగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండును కూడా ఒక బేషన్లో తిరగ తీసేసుకుని దాని మీద అల్లము గ్రైండ్ చేసింది ఉంది కదా, ఆ అల్లము పౌడరు, తర్వాత దాంట్లోనే కారము, ఉప్పు, మనం పక్కన పెట్టుకున్న ఆవాలు, మెంతులు, ధనియాలు పొడి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని కలిపేసుకుని తర్వాత దీన్ని గ్రైండర్లో వేసుకోవాలన్నమాట. దీంట్లో బెల్లం కూడా వేసేసుకోవాలి, మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను కదా. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు కారం వచ్చేసి ఎంత వేస్తున్నానంటే పావు కేజీ కారం అయితే వేసుకున్నాను. అర కేజీ అల్లానికి పావు కేజీ కారం అయితే పడుతుంది. అసలు మంటగా కూడా అనిపించలేదు, చాలా చక్కగా సరిపోయింది. ఉప్పు వచ్చేసి ఒక 150 గ్రాములు ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు మీరు తక్కువ తినేలా అంటే ఇంకొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా, ఎక్కువైతే మాత్రం మళ్ళీ తీయలేము. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి కలిసేటట్టు. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో పట్టుకోవచ్చు, గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు. గ్రైండర్లో వేస్తే ఏమవుతుందంటే పచ్చడి ఎక్కువసేపు రుబ్బుతాం కాబట్టి అందులో మిక్సీలో కట్ అయినట్టు కాకుండా ఇది నలుగుతుంది కాబట్టి మంచి స్ట్రక్చర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు చిన్న గ్రైండర్ ఉంటే చిన్న గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఒక 2 దెబ్బలతో అయిపోతుంది కదా, నా దగ్గర పెద్ద గ్రైండర్ ఉంది కాబట్టి నేను ఇందులో అయితే వేసేసాను పచ్చడి. అందులోనే మధ్యలో కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి, ఎందుకంటే మనం తాలింపులోనే తప్ప ఇంక ఎందులోనూ ఆయిల్ అయితే వేయలేదు కదా. పచ్చడి స్టార్టింగ్ నుంచి తాలింపు పెట్టుకున్న దాంట్లోనే ఆయిల్ ఉంటుంది, అందుకని ఇందులో ఆయిల్ వేసుకున్నాము. పచ్చి జీలకర్ర కూడా కొద్దిగా వేసుకుంటే ఇందులో రుబ్బేటప్పుడే చాలా మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా ఉంటుందండి. బాగా మెత్తగా అయితే రుబ్బేసుకోవాలి. ఇక నాకు 2 వాయిలు అయితే పట్టింది. రుబ్బేసుకుని మనం అల్లం కలుపుకున్నాం కదా పచ్చడి, అందులోకి తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తాలింపును కూడా ఇందులో వేసేసుకుని చాలా జాగ్రత్తగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత అప్పుడు మీరు ఒకసారి ఉప్పు అనేది చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే రైస్లోకి, పెరుగన్నంలోకి సూపర్ ఉంటుందండి. ఎందులోకైనా సరే అల్లం పచ్చడి మనం అందులో ఇందులోని కాదు ఎందులోనన్నా వేసుకుని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ కొలతలతోటి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చాలా పచ్చళ్ళు పెడుతున్నాను, అవన్నీ కూడా మీ ఫోన్కి ఇప్పుడే నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.